Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
కలికిరి మురళీమోహన్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మానవ నాగరిక జీవన విధానానికి పునాది వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థకు కూడా పునాది వ్యవసాయం. కానీ దురదృష్టవశాత్తు ఒక రాజకీయ పార్టీ వారి రాజకీయ అవసరాలకి వ్యవసాయాన్ని పునాదిగా చేసుకుంటుంది. గడిచిన కొంతకాలంగా ఆ పార్టీ చేస్తున్నటువంటి రాద్ధాంతాలు, ఆ పార్టీ చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు చూస్తే ప్రత్యక్షంగా మా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నెలకొన్న పరిస్థితులు, ఈ ప్రభుత్వం పరిష్కరించినటువంటి విధానం చూస్తే శభాషనక తప్పదు. మామిడి పంటకి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించినటువంటి తీరు దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించలేదు. 4 రూపాయల సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చి ఆదుకోవడమే కాకుండా ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి మానిటర్ చేసినటువంటి విధానం మరెక్కడా కూడా జరిగి ఉండదు. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో టమోటా పంటకు సంబంధించి కూడా నష్టం రాకముందే దాని యొక్క పరిష్కారం చూపించి దానికి ఏ విధంగా ఆదుకున్నారన్నటువంటి విషయాన్ని మా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలను అడిగితే తెలుస్తుంది. అంతెందుకు, మేము వేరుశనగ గతంలో ఎక్కువగా పండేది మెట్ట ప్రాంతం, మా ప్రాంతం అంతా కూడా నీరు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో వేరుశనగకి కాయలు కూడా తక్కువ ఉన్నాయన్నటువంటి విధానాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్తే గంటల వ్యవధిలోనే ఆ సంబంధిత ఆఫీసర్లు మాకు ఫోన్లు చేసి ఎక్కడ తక్కువ ఉంది, ఏ మండలాల్లో తక్కువ ఉందని స్పందించినటువంటి తీరు మా జిల్లాలో ఆ బెనిఫిట్ పొందినటువంటి వాళ్ళకి తెలుస్తుంది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఖరీఫ్ సీజన్ మొదలైనా, రబీ సీజన్ మొదలైనా మామూలుగా నేల పట్టుకు పక్షులు వాలిపోయినట్టుగా ఏ సీజన్ మొదలైతే పొగాకైతే ఒక ప్రాంతానికి, లేదంటే మిర్చి అయితే ఒక ప్రాంతానికి, మామిడి అయితే ఒక ప్రాంతానికి, ఉల్లి అయితే ఒక ప్రాంతానికి వచ్చి అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మంత్రి గారు చేసినటువంటి సూచనని నేను కూడా స్వీకరించి వాస్తవానికి ఇది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి అధ్యక్ష. గతంలో ఎప్పుడు కూడా పంట నష్టానికి సంబంధించి కానీ, అంటే భూసార పరీక్షలు అధ్యక్ష, నిజంగా గ్రామాల్లో వెళ్తే భూసార పరీక్షలకు ఇప్పుడు ఎంతమంది అర్జీలు పెట్టుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం చాలా ఖచ్చితంగా చేస్తోంది. ఈ భూసార పరీక్షలు చేయడం వల్ల పంటలను మేము ఏ అదునుకు తగ్గట్టు పంటలు వేసుకుంటాం, అదే రకంగా దానికి అవసరమైనటువంటి ఎరువులు వేసుకుంటామని గ్రామాల్లో ఏవోలకు అడిగి తెలుసుకుని మరీ చేస్తున్నారు అధ్యక్ష. మనం భూసార పంటల గురించి, భూసార పరీక్షల గురించి చూస్తుంటే వాళ్ళు గతంలో భూ సర్వేలు చేసి ఎక్కడ జగనన్న రాళ్ళు నాటాలా, ఎక్కడ ఏ రాళ్ళు నాటాలా, ఎవరి సరిహద్దులు ఎక్కడ ఆక్రమించాలని చూసినటువంటి వ్యక్తులు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు విధానాల పట్ల విమర్శించడం అనేది సిగ్గుచేటని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అయితే నేను ఒక్కసారి కొన్ని గణాంకాలు చూస్తే ప్రపంచంలో వ్యవసాయాన్ని మీద ఆధారపడినటువంటి శ్రామికుల సంఖ్య 42% అధ్యక్ష గణాంకాల ప్రకారం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అంతకన్నా ఎక్కువ ఉంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే నాకు తెలిసి నేను దాదాపుగా 2 దశాబ్దాలుగా జర్నలిస్ట్గా పనిచేశాను అధ్యక్ష. ఎక్కడైనా రైతులు రోడ్డెక్కి హర్తాలు చేసి ధర్నాలు చేస్తే ప్రభుత్వాలు స్పందించేవి అధ్యక్ష. కానీ ఈరోజు స్పందించిన తర్వాత, ప్రభుత్వం స్పందించిన తర్వాత, మీ అవసరాలు మేము తీరుస్తామన్న తర్వాత, మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉందో మేము స్పందించి తీరుస్తామన్న తర్వాత వాళ్ళు రోడ్డెక్కి రాద్ధాంతం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి రైతు బాంధవుడైనటువంటి, రైతు కష్టాలను తెలిసినటువంటి, స్వయంగా రైతుగా కష్టాలను అనుభవించి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి దాదాపుగా 30 సంవత్సరాల క్రితం సహకార వ్యవసాయాన్ని ఏ విధంగా చేయాలన్నటువంటి విషయాన్ని నారావారిపల్లిలో ఒక విద్యార్థి నాయకుడిగా ప్రారంభించినటువంటి వ్యక్తి అధ్యక్ష. 10 మందిని కూడగట్టి ఆ గ్రామంలో ఒకరికొకరు సహకారం ఏ విధంగా చేసుకోవాలన్నటువంటి స్వయంగా అనుభవించి దాన్ని పాటించినటువంటి వ్యక్తి అధ్యక్ష. ఎప్పుడు రైతులకు ఏ కష్టం వచ్చినా స్పందించే వ్యక్తి అధ్యక్ష. అందుకే భారతదేశం మొత్తం కూడా కుప్పం వైపు చూసే విధంగా ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లో అక్కడ పోయి చూసి రండి, అక్కడ ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి వ్యవసాయంలో అధునాతనమైనటువంటి విధానాలు తీసుకొచ్చి ఆధునిక యాంత్రీకరణతో పాటుగా అధునాతన పోకడలను తీసుకొచ్చి రైతులకి అనేక రకాలైనటువంటి లాభాలు తీసుకొస్తున్నాడు. వ్యవసాయం దండగనేటువంటి పరిస్థితుల నుంచి ఆదాయం వైపు మళ్లిస్తున్నారని చెప్పి చూడడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా రాయలసీమ ఎడారి ప్రాంతం, నీరు సరిగా లేనటువంటి ప్రాంతం కాబట్టి దేశంలో టాప్లో నిలబెట్టాడు అధ్యక్ష. ఇరిగేషన్ లో దేశంలో టాప్లో నిలబెట్టినటువంటి పరిస్థితులు అధ్యక్ష. ప్రభుత్వం ఒక చిన్న సూచన కూడా అధ్యక్ష, వ్యవసాయ పరపతి సంఘాలకు సంబంధించి గతంలో అప్పులున్నాయన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు కేటాయింపులు ఏదైతే ఏ రకమైనటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని సహకార సంఘాల ద్వారా ఇవ్వాలన్నా గతంలో అప్పులున్నాయని చెప్పి అంటున్నారు. మంత్రి గారు కూడా దృష్టి కూడా తీసుకెళ్తున్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం కారణంగా వ్యవసాయ పరపతి సంఘాలకి ఎరువులు వచ్చినా లేకపోతే ఇంకొకటి వచ్చినా వాళ్ళకి ఇవ్వడానికి అధికారులు కొంత ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దాన్ని కూడా సవరించి వ్యవసాయ పరపతి సంఘాలను కూడా బలోపేతం చేయాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.